Vijay Deverakonda birthday సందర్భంగా సినిమాల అప్డేట్లు నెట్టింటా సందడి చేస్తున్నాయి. దిల్ రాజు బ్యానర్లో ఒక సినిమా, రాహుల్ సంకృత్యన్ దర్శకత్వంలో మరో సినిమా చేస్తున్నాడు విజయ్. ఆల్రెడీ సితారా బ్యానర్ మీద Gowtam Tinnanuri ప్రాజెక్ట్ సెట్స్ మీదకి వెళుతుంది. అయితే విజయ్ బర్త్డే సందర్భంగా Gowtam Tinnanuri వేసిన ట్వీట్తో మూవీ అప్డేట్ అయితే వచ్చేసింది. సినిమా ఆలస్యం అవుతుండడం మీద కూడా గౌతమ్ స్పందించాడు. తెలుగు ప్రేక్షకులకు, రౌడీ ఫ్యాన్స్కి సహనానికి, ఓర్పుకి thanks. మా మూవీ కాస్త ఆలస్యం అవుతోంది, అయినా ఎదురు చూస్తున్నారు. Thank you so much. మేం మూవీని అద్భుతంగా ఉండేలా ప్లాన్ చేస్తున్నాం. మా నుంచి బెస్ట్ ఇచ్చేందుకు కష్టపడుతున్నాం. దానికే కమిటీ పనిచేస్తున్నాం. ప్రస్తుతం ఈ మూవీ షూటింగ్ విశాఖపట్నంలో జరుగుతోంది. ఇది మా అందరికీ ఎంతో ప్రతిష్టాత్మకమైన ప్రత్యేకమైన చిత్రం. త్వరలోనే ఒక అప్డేట్ చెప్తామని చెప్పారు గౌతమ్. గౌతమ్ వేసిన ట్వీట్ మీద విజయ్ స్పందించాడు. That's it అంటూ లవ్ సింబల్ని షేర్ చేశాడు విజయ్. ఇక ఈ బర్త్డే సందర్భంగా కొత్త ప్రాజెక్టులకు సంబంధించి అప్డేట్ కూడా వచ్చేసింది. వరుసగా ఈ మూడు ప్రాజెక్టులను గమనిస్తుంటే ఇవేవో రెగ్యులర్ లవ్ స్టోరీస్లా కనిపించడం లేదు. ఇక మాస్ విజయ్ని చూపించేలా రాబోయే చిత్రాలు ఉండేలా ప్లాన్ చేస్తున్నట్లు తెలుస్తోంది.